Vasanthavallari స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి కొండేపూడి నిర్మల గారు రచించిన కథ తరగని దూరం వింటారు. ఇటువైపెందుకో అచ్చం జేబు దొంగని పట్టుకున్నట్టే అడిగింది ఆవిడ. నా మొహం మళ్ళీ నల్లబడింది. స్కూటర్ ఎక్కిన దగ్గర నుంచి ప్రతి మలుపు దగ్గర ఇటెందుకు అటెందుకు అని ఆవిడ సతాయిస్తూనే ఉంది. ఇటు వన్ వే ట్రాఫిక్ అండి, అదిగో అటు పెళ్లి పందిరి వేశారు కదా అందుకు, ఈ వైపు కంకరుంది చూశారు, అది, అదిగదిగో అక్కడ గోతులు తవ్వారు కనపడుతోంది కదా. ఎప్పటికప్పుడు ఓపిగ్గా జవాబిస్తూ శీల పరీక్షకి తట్టుకుంటున్నాను. అసలు దీనికంతటికి కారణం మా సరళ. తనే తగిలించింది నాకు ఈవిణ్ణి. జున్ను వండాను తిందువుగాని రా రా అంటే ఎరక్కుపోయి వెళ్ళాను. ఈ మహాతల్లి బాధ్యత అప్పచెప్తుంది ఆవిడని నాకేం తెలుసు. అమ్మయ్యా వచ్చేసావా, సమయానికి దేవుడల్లే వచ్చావు. ఈవిడ పాపం చుట్టాలింట్లో పెళ్ళికని వచ్చిందిట. మా తోటికోడలు పెద్దమ్మకి స్వయానా వేలు విడిచిన మేనత్త కూతురు. ఏమండి అంతేనా? అడ్రస్ అంతా కార్డులో ఉందిట, కానీ కార్డు ఇంట్లోనే మర్చిపోయిందిట. మా ఇంటి ఫోన్ నంబర్ ఉండబట్టి ఫోన్ చేసింది నాకు. పొద్దున్న మీ బావ స్టేషన్కి వెళ్ళి తీసుకొచ్చాడు, సాయంత్రం దిల్సుఖ్ నగర్లో దింపుతానని అన్నారనుకో. అయినా ఎందుకింకా, నువ్వెలాగో వచ్చావుగా, ఓ పక్క వాన వచ్చేలా ఉంది. బాబాబు మంచివాడివి కదూ, కాస్త దింపేసి రారా. ఇదిగో వకుళగారు, వీడు మా తమ్ముడు, ఇక్కడికి దగ్గరలోనే హైదర్గూడలో ఉంటాడు, సినిమా బిజినెస్ చేస్తున్నాడు. ఏరా అంతేనా? ఆ కంపెనీలోనే ఉన్నావా, మళ్ళీ మారిపోయావా? సరే పద పద, పాప ఆవిడెదురు చూస్తోంది. తొందర పెట్టింది సరళ. ఎప్పుడూ ఇంతే, సుడిగాలిలా చుట్టేస్తుంది, దిక్కు తోచనివ్వదు. ప్లేట్లో జున్ను ముక్క నోటికి రుచించలేదు. ఓ పక్క అర్జెంటుగా నేను వాసవిని కలవాలి. ఇవాళ 6 గంటలకల్లా మేము ఎప్పుడూ కూర్చునే ట్యాంకు బండ్ మీద ఉండమంది. చూసి నెల్లాళ్లయింది. పొద్దున్నుంచి తహతహలాడుతున్నాను. చిరుజల్లులో వాసవి నడుం చుట్టూ చెయ్యేసి కూర్చునే అదృష్టం కూడా లేకుండా అక్కయ్య ఈ పనిలో ఇరికించింది నన్ను.
అసలు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది. జున్ను కోసమే కదూ ఎగబడి వచ్చేశాను. బావొస్తాడేమో చూద్దామక్క అన్నాను ఏమీ చేయలేక. అబ్బే రాడు రాడు, లేట్ అవుతుందని పొద్దున్నే చెప్పాడు అంది నవ్వుతూ. దుర్మార్గురాలు. తను మాత్రం బావతో హాయిగా ఇంట్లో కూర్చోదలుచుకుంది. ఎటొచ్చి నేనొకణ్ణి దొరికాను కదా, పెళ్ళి పెటాకుల్లేని ఒంటి పక్షిని, మీదు మిక్కిలి మగవెధవని. చచ్చా! ఆవిడ వంక చూశాను. 40కి 50కి మధ్య ఎంతైనా ఉండొచ్చు వయస్సు. కొరకంచులాంటి మొహం, చూపుల్లో చిట్లింపు అపరాధ పరిశోధనకి బాగా పనికొస్తుంది. పైగా నాతో కదలడానికి ఆవిడ ఏమంత తొందరపడుతున్నట్టు లేదు. 1.25 లక్ష సందేహాలు బయటపెట్టింది. సొంత తమ్ముడేనా అంది మొదట. తమలపాకులా మెరిసిపోతున్న అక్కకి నాకు పోలిక కట్టడం ఆవిడ వల్ల కావడం లేదు మరి. సొంత అంటే సొంత కాదులేండి, మా మేడ మీద గదిలో ఉండేవాడు. అయినా బంధుత్వాందే ఉందండి, మనసు మంచిదవ్వాలి గాని. సరళ అలా సంజాయిషి చెప్పడం నాకేమీ నచ్చలేదు. ఆ మాటకొస్తే ఆవిడికి నచ్చినట్టు లేదు. అసలు బంధుత్వమే లేకుండా బంధాలేమిటి వెర్రిగోలా అనుకుని ఉంటుంది. చేసేదేం లేక బండి స్టార్ట్ చేశాను. Hate at the first sight లాగా తొలిచూపు నుంచి నన్ను ఆవిడ ద్వేషించడం మొదలెట్టింది. అందులో నా తప్పు కూడా ఉండొచ్చు. ఇదిగో ఈ బవిరిగడ్డం గీక్కుని జుట్టు బరుక్కుని తెల్ల చొక్కా తొడిగితే కొంచెం మర్యాదస్తుల్లా ఉండేవాణ్ణేమో గాని ప్రస్తుతం రాత్రంతా నిద్రలేక ఎర్రబడిన కళ్లతో నలిగిపోయిన నల్ల చొక్కాతో అప్పుడే జైల్లోంచి పారిపోయి వచ్చినట్టుగా ఉన్నాను. ఆవిడ చూస్తే ఒంటి నిండా నగలతో ఉంది. అంతకంటే ముఖ్యంగా ఆడమనిషి అయి ఉంది. ఆ రెండు భయాలు ఆవిడ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆడవాళ్ళు ఆడవాళ్లుగా పుట్టినందుకే అంత నిస్సహాయులెందుకవుతారో నాకు అర్థం కాదు. పేరేమిటి? కిరణా అడిగింది. కిరాతకుడా అన్నట్టు వినిపించింది నాకు. అవునన్నట్టు తల ఊపుదాం అనుకున్నాను, కానీ నా తల ఇటు ముందుకు తిరిగింది కదా, అందుకని ఊ అన్నాను. ఏం చదివావు? ఓయబ్బో, గంట ప్రయాణానికి నా బయోడేటా, కాండక్ట్ సర్టిఫికేటు మొత్తం పుచ్చుకునేలా ఉంది ఈవిడ. జవాబివ్వదలుచుకోలేదు. ఏం పని చేస్తుంటావు బాబు? సినిమా ఏజెంటువా? కాదు, అది మానేశాను. ఇప్పుడు కాల్ సెంటర్లో చేస్తున్నాను. ఏమి సెంటరు అని రెట్టించి నేనేదో చెప్పేలోపే మళ్ళీ అంది, ఓహో రాత్రిళ్ళు చేస్తూ ఉంటారు ఆ పనా? నాకు నవ్వొచ్చింది. బలవంతాన ఆపుకుంటూ, అవునండి తెల్లవార్లు చేసే పని. ఆవిడకు అసలు నా మొహమే కాదు, ఉద్యోగం కూడా నచ్చలేదు. అసలే మోసకారి పట్నంలో అంతకంటే మోసగాడిలా కనిపించే నాలాంటి కిరాతక రాత్రి డ్యూటీ గాళ్లతో ఒంటెడు నగలు పెట్టుకున్న ఒక భద్ర మహిళ ప్రయాణం, వామ్మో!
ఎంత ప్రమాదం! ఆవిడ నిస్సహాయత మొత్తం నాకు అర్థమవుతూనే ఉంది. కానీ ఏమీ చేయలేను. భయానికి తోడు వాన పట్టుకుంది. ఇహ అప్పటినుంచి మొదలు అటెందుకు ఇటు తీసుకెళ్ళు, ఇటెందుకు అటు సెంటర్లోంచి తీసుకెళ్ళు. ఆవిడికి ఊరు కొత్తని అక్క చెప్పనే చెప్పింది. తెలిసినట్టు పోజులెందుకో నిలువెల్లా అనుమానం కాకపోతే చిరాకేసింది. ఆవిడ అనుమానంలాగే ఈ ముసురొకటి బురదలో ముందు చక్రం కూరుకుపోతోంది. ఇద్దరి మధ్య ఆవిడ పెట్టిన సూట్ కేసు ఏమిటో గాని అందులోంచి ఓ గట్టి వస్తువేదో వీపు మీద చచ్చేట్టు గుచ్చుకుంటోంది. చోటు చాలకో ఏమో వెనక్కి జరిగిపోయి మాటిమాటికి కదులుతూ ఉంటే అసలే చిన్న బండేమో బ్యాలెన్స్ తప్పుతోంది. బ్యాగ్ ఒళ్ళో పెట్టుకుని దగ్గరికి జరిగి కూర్చుంటారా అని అడగాలి. జరీ చీర కొంగు కిందికి వేళ్లాడుతోంది, జాగ్రత్త అని చెప్పాలి. తల్లి నువ్వు కొంచెం ఓపిక పట్టావంటే జాగ్రత్తగా చేరుకుంటాం అని ధైర్యం నూరిపోయాలి. ఈ మాటలు బావున్నాయా? బూతులేమైనా ఉన్నాయా? అబ్బా, ఆడవాళ్లతో ఏం మాట్లాడితే ఏం మునుగుతుందో తెలియదు. ఆలోచిస్తూ బండి నడుపుతున్నాను నేను. ఎదురుగాలికి చలేస్తోంది. వేడిగా కొంచెం టీ తాగాలనిపిస్తోంది. ఆ మాటే అడిగాను. వద్దు అంది. సరే మీరు రోడ్డు మీదే ఉండండి, నేను తాగొస్తాను అనలేను. బూర్గుల భవనం దాటి వచ్చేసి హుస్సేన్ సాగరం చూస్తుంటే మనసు మూలిగింది. వాసవి వచ్చేసిందేమో, టైము తెలియడం లేదు. వాచిలో అంకెలు కనిపించటం లేదు. వాన కళ్ళ మీద పడుతోంది. టోపీ మర్చిపోయి వచ్చాను. హే కిరణ్! చప్పట్లు కొట్టి పిలిచింది ఒక గొంతు. పిలిచిన శాల్తీ వైపు చూశాను. అరే వాసవి! చీర కట్టుకుంటే గుర్తుపట్టలేకపోయాను. ఎప్పుడు సల్వార్ డ్రెస్లోనే చూశాను కదూ. హలో వసు, వస్తాను, రూమ్కి వెళ్ళిపో, వానలో తడవకు, ఈవిని దింపేసి 10 నిమిషాల్లో వచ్చేస్తా అరిచా. వినదు కదా. ఆవిడెవరు? కళ్ళతోనే అడిగింది. ఏమో తెలీదు అన్నట్టు భుజాలు కదిలించాను. అదేమిటి? అదంతేలే అన్నాను మెల్లిగా. సస్పెన్స్లో పెట్టకు, చెప్పు ముందు. బండి పట్టుకుని ఆపింది. ఇది ఒక విషాదగాథ, సరేనా? హ్యాండిల్ మీదున్న వాసవి చేతిని పక్కకి తోస్తూ వారించాను. నా చెయ్యి గట్టిగా పట్టుకుంది వాసవి. దయచేసి నా మాట విను. గడ్డం పట్టుకుందాం అనుకున్నాను. వెనకాల ఈవిడొకర్తి. వాసవి మొండిది. నన్ను కొత్త వాళ్ల ముందు ఇబ్బంది పెట్టడం అంటే భలే సరదా. చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే అంటూ పాడుతూ కొన్ని నీళ్లు నా మీద చిలకరించింది. భయం భయంగా ఆవిడ వైపు చూశాను. ఆవిడ క్రూరాతి క్రూరంగా మా వంక చూస్తోంది. వాసు, ఒక్కసారి నా పరిస్థితి అర్థం చేసుకో అన్నాను అసహనంగా. వాసవి ఇంకా మాట్లాడలేదు. మొహం ముడుచుకుని తన బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. అబ్బా, ఇద్దరు ఆడవాళ్ల మధ్య నేను వెధవనైపోయాను. మేడం, మిమ్మల్ని ఆటో ఎక్కించనా? అదిగో ఆ అమ్మాయి నా దోస్తు, తనతో నాకు పనుంది.
నా వెనక ఉన్న శాల్తీని అడిగా. వద్దు. వద్దుట వద్దు, ఏమిటొద్దు అని ఈవిడిష్టమేనా అనుకున్నాను. అప్పుడు మెల్లిగా ఏదో గొణుక్కుంది. ఏమిటంటున్నారు? నా గొంతు నాకు తెలియకుండానే కరుగ్గా మారింది. ఆహా, ఏమీ లేదు అంది. నాకు వినిపించింది అన్నాను. తెలియని దేవత కంటే తెలిసిన భూతం మేలు అన్నారా? అన్నారా లేదా? నాకేమీ చెవుళ్లేదు, బాగానే వినిపించింది. ఆహాహా, కాదు, అలా నేనేం అనలేదు దబాయించింది. ఆవిడతో వాదించి లాభం లేదు. నెత్తికి చుట్టుకున్నది నేనే కనుక ఎలాగో అలా ఇంటి దగ్గర దింపేస్తే ఓ పని అయిపోతుంది. ఒక పనేం కర్మ, నా పని పూర్తిగా అయిపోతుంది. ఈ వానలో ఇప్పుడు వాసవి చచ్చినా తలుపు తీయదు. అసలే కోపంలో ఉంది. స్టేషన్కెళ్ళి తీసుకురాకపోగా తనే పిలిచి పలకరించినా కాదని వచ్చేశాను. అమ్మా, ఇది చైతన్యపురి బస్టాపు, ఇప్పుడు చెప్పండి మీ ఇల్లెటు? అవును, ఇక్కడ వంతెన ఏదో ఉండాలి. ఏ వంతెన అంటే వంతెన అంటే వంతెన కాదు, అలాంటిదే అంది. ఆ మూల నుంచి ఈ మూల దాకా, అంటే సాయిబాబా గుడి దగ్గర నుంచి పళ్ళ మార్కెట్టు దాకా ఓపిగ్గా తిప్పాను. ఇద్దరం తప్పగా తడిసిపోయాం. అన్నట్టు ఫంక్షన్ హాల్ పేరేమిటన్నారు? అదేనండి, పేరు గుర్తులేదు, కానీ దానికి దగ్గరలో వంతెన లాంటిది ఉంటుందిట. అక్కడి దాకా వెడితే తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు కనిపించకపోరు. ఇక్కడ లైట్లు లేవు ఇప్పుడు, చీకటో గోల, లేకపోతే గుర్తుపట్టేదాన్ని. అడ్రస్సు తెలీదనే విషయం ముందే చెప్పొచ్చు కదండి అన్నాను. నాకు నీరసం వచ్చేస్తోంది, ఆవిడ యాతన తెలుస్తోంది. పోనీ ఓ పని చేద్దామండి, ఇంకొక అరగంట వెతికి మళ్ళీ మిమ్మల్ని మా అక్క వాళ్ళ ఇంట్లో దింపేస్తాను. రేపు తెల్లారేక కూడా సత్యనారాయణ వ్రతాలు అవి ఉంటాయి కదా, మా బావతో కలిసి పగలొద్దురు కాని మీరు, సరేనా అన్నాను. మరి మీ అక్క పుట్టింటి బండి ఎక్కేస్తుందేమో ఈ పాటికి అందావిడ. అదేమిటి నాకు చెప్పలేదే అన్నాను ఆశ్చర్యంగా. అవునట, నాకు చెప్పింది. వాళ్ళ పెద్దన్నయ్య అమెరికా నుంచి వస్తున్నాడని అన్నది నాతో. ఎలాగో ఓలా మీ బావతో ప్రయాణం కట్టించాలని తన ప్లాను. మరి ఇప్పుడు ఏమిటి దారి? పోనీ నా రూమ్కొచ్చి ఈ పూటకి అనబోయి ఆవిడెలా అర్థం చేసుకుంటుందో తెలియక మానేశాను. ఉన్న పళాన బండి ఆగిపోయింది. చూడండి మేడం, ఇప్పుడు బండి కూడా ట్రబుల్ ఇస్తోంది. ఇక్కడ ఎక్కడైనా హోటల్లో మిమ్మల్ని దింపి, తెలిసిన మిత్రుడిదే ఉందిలేండి, భయపడక్కర్లేదు, నేను రేపు పొద్దున్నే వచ్చి తీసుకెడతాను మిమ్మల్ని. ఆవిడేమీ అనలేదు, నిస్సహాయంగా చూసింది.
నేను మౌనంగా నుంచుండిపోయాను. బండి తోసుకుంటూ నేను, నా వెనకే ఆవిడ ఒక పచారీ దుకాణం ముందున్న షెడ్డు కింద చేరాం. దుకాణం మూసేసుంది. రోడ్డుకు అవతలెక్కడైనా చిన్న టీ బడ్డీ ఉందేమో చూస్తాను, వేడిగా ఏమైనా తాగుదామండి, కొంచెం బుర్ర పని చేస్తుంది. ఇందాక అక్క ఇచ్చినా కూడా మిమ్మల్ని తీసుకొచ్చే తొందరలో మర్చిపోయాను. ముందు అడ్రస్ దొరకని బాబు, భోజనం కూడా పెట్టిస్తాను అంది ఆపద మొక్కుల వాణ్ణి ప్రార్థించి. నాకు కూడా భజన చేయడం మినహా ఇంకా దిక్కులేదు. అరగంట గడిచాక దేవుడు ఆవిడ మొర ఆలకించినట్టున్నాడు. ఏమిటోదినా ఇక్కడున్నావు? ఓ 20 ఏళ్ల కుర్రాడు లోపలి సందులోంచి వస్తూ గొడుగులోంచి అరిచాడు. ఒరేయ్ ఆగరా ఆగు! అరిచినట్టు ఏడిచిందో ఏడిచినట్టు అరిచిందో గాని వాడాగాడు. ఎక్కడ్రా పెళ్ళి? ఊరు కాని ఊళ్ళో ఒక్కదాన్ని వెతుక్కుని వెతుక్కుని నానాయాతన పడుతున్నాను అంటూ వెనక్కి తిరిగి వెడతానండి అని అరిచి వాడితో నడుచుకుంటూ వెళ్ళిపోతోంది. నడవని బండిని ఈడ్చుకుంటూ చలిలో ఆకలితో ఒక్కణ్ణి నేను. ఎవరికోసం ఇంత కష్టపడ్డానో ఆవిడ నోటి వెంట ఒక్క మంచి మాట లేదు. ఆ సతాయింపేమిటో, ఆ అనుమానమేమిటో, ఏమిటో ఈ ఆడవాళ్ళు ఎప్పుడు మారతారో తెలీదు. వెనక్కి కూడా చూడకుండా ఎలా పోతోందో చూడు. అక్కడ వాసు కూడా ఆడదే కదా. పైగా నేను బండి మీద ఈవిడతో కనిపించి తనని ఇంటికి పొమ్మన్నాను కదా, అంచేత ఇంకా రానివ్వదు, కక్ష తీర్చుకుంటుంది. అందులోనూ ఇప్పుడు వాన కదా, మగాణ్ణి కదా, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు ఏమైనా అనుకుంటారు కదా. రాత్రంతా వానలో స్నేహితుడు బురద కొట్టుకుపోయినా సరే, పిడుగులు పడి చచ్చినా సరే తెల్లారి పలకరిస్తుందేమో తీరిగ్గా, మర్యాదగా, ఎవ్వరూ ఏమీ అనుకోకుండా. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి కొండేపూడి నిర్మల గారు రచించిన కథ THARAGANI DHOORAM విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.